సభకు నమస్కారం అండి ఒక మహోన్నత వ్యక్తి రామోజీరావు గారి సంస్కరణ సభకి నన్ను ఆహ్వానించినటువంటి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నాకు సంగీత దర్శుడిగా జన్మనిచ్చిన రామోజీరావు గారు ఆయనతో నేను గడిపిన క్షణాలు చాలా ఎక్కువ ఉన్నాయి అందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తుంటాను ఆ క్షణాల నుంచి నేను నేర్చుకున్న విలువైన విషయాలు ఎన్నో ఉన్నాయి వాటిలో మచ్చుకు ఒకటి ఏంటంటే మద్యపాన వ్యతిరేక ఉద్యమంకి ఆయన ఆయన వంతు కంట్రిబ్యూషన్గా ఆయన రకరకాల ఆర్టిస్టులతో ఉద్యమకారులతో రచయితలతో సంగీత దర్శకులతో గాయని గాయకులతో ఆయన తెలిసిన వాళ్ళందరినీ పిలిచి పాటలు రికార్డ్ చేసి ఆ ఉద్యమానికి సపోర్ట్ చేశారండి నన్ను కూడా రమ్మని ఒక పాట రికార్డ్ చేయమన్నారు నేను అన్నాను సార్ నేను మెడ్రాస్ వెళ్ళి నాలుగు రకాల ట్యూన్లు నేను మీకు చేసి పంపిస్తానని అన్నాను ఆయన కోసం చాలామంది బయట వెయిట్ చేస్తూ ఉండగా నాతో అన్న మాటలు ఏంటంటే వద్దండి ఒకే ఒక ట్యూన్ చేసి పంపండి నేను మీకు దీనికి రెమ్యునరేషన్ ఇవ్వట్లేదు నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను అభ్యర్థించేవాడికి ఆప్షన్స్ ఉండవు అలా చేయకూడదు ధర్మం కాదు అన్నారు ఆ మొక్క ఆయన నాతో చెప్పడానికి రెండు నిమిషాలు వెచ్చించాల్సిన పని లేదు ఆయనకి ఏమి లాభం లేదు అంతటి మహోన్నత వ్యక్తి ఆయన ఎన్నో విషయాలు నేను నేర్చుకున్నాను ఆయన దగ్గర నుంచి ఆయన మీద బురద చల్లాలని ప్రయత్నిస్తే అది నడిమెత్రి ఉన్న సూర్యుడి మీద రాయి విసరడం లాంటిది బతికితే ఒక్కరోజైనా రామోజీరావు గారిలా బతకాలని నేను ఒక సభలో అన్నాను ఇప్పుడు అనేది ఏంటంటే మరణించినా ఆయనలాగే మరణించాలి ఎందుకంటే కురుక్షేత్ర సంగ్రామంలో భీష్ముడు తన మరణాన్ని తన మృత్యుని ఆపి ఉత్తరాయణం వచ్చే వరకు కూడా దాన్ని నిగ్రహించి ఆపారు ఆయనే ఆపారు ఆయన అదేవిధంగా తను ఎంతో ప్రేమించే ఆంధ్రప్రదేశ్ కబంధ హస్తాల్లో వచ్చి బయటపడడం ఆయన కళ్ళారా చూసి అప్పుడు నిష్కర్మించారు అందుచేత మరణించినా ఆయనలాగే మరణించాలి ఆయన ఫోటో మా పూజ గదిలో ఉంటుందండి ఎందుకంటే ఆయన దేవుని నమ్మరు దేవుణ్ణి నమ్మని రామోజీరావు గారి ఫోటో దేవుడు ఉండాల్సిన చోట మా ఇంట్లో ఉంటుంది ఎంతో మంది వెలు జీవితాల్లో వెలుగు నింపిన ఆయన స్ఫూర్తి నా గుండెలో చిరకాలు ఉంటుంది బ్రతినంత వరకు ధన్యవాదాలు